2007లో T20 world cup గెలుచుకున్న టీమిండియా ఆ తర్వాత ఇప్పటి వరకు కప్పు కొట్టలేదు. కానీ ఈసారి Rohit శర్మ సారథ్యంలో 2024 T20 world కప్ను గెలవాలనే పట్టుదలతో ఉంది. ఈ క్రమంలోనే లీగ్ స్టేజ్లో ఆడిన 3 మ్యాచెస్లో హ్యాట్రిక్ విజయాలు సాధించి సూపర్ 8కి చేరింది. ఇక సూపర్ 8లో తన మొదటి మ్యాచ్ని జూన్ 20న ఆడనుంది టీమిండియా. ఆఫ్ఘనిస్తాన్తో జట్టుతో తలపడబోతుంది. జూన్ 20న వెస్టిండీస్లోని బార్బడాస్లో కింగ్స్టన్ ఓవల్ స్టేడియంలో ఈ మ్యాచ్ రాత్రి 8 గంటలకు భారత కాలమానం ప్రకారం స్టార్ట్ కానుంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగనుంది. టీమిండియా బలంగా ఉన్నప్పటికీ కూడా ఆఫ్ఘన్ జట్టును తక్కువ అంచనా వేయలేం. ఈ T20 world కప్లో చిన్న టీమ్స్ అద్భుత ప్రదర్శన చేస్తున్నాయి కాబట్టి సమిష్టిగా ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తేనే సూపర్ 8 తొలి మ్యాచ్లో టీమిండియా విజయం సాధించే అవకాశం ఉంది. అందుకే ఈ మ్యాచ్లో టీమిండియా మార్పులు చేయాలని భావిస్తుంది. ఆల్రౌండర్ కోటాలో మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా తీసుకున్న శివం దూబే ఈ మ్యాచ్లో పక్కన పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతనికి బదులుగా స్టార్ బ్యాట్స్మెన్ jaiswal ని తుది జట్టులో తీసుకుంటారని సమాచారం. దూబే కూడా లీగ్ స్టేజ్లో పెద్దగా రాణించలేదు. జరిగిన 3 మ్యాచెస్లో యుఎస్ఏ మీద మాత్రమే ఒక మోస్తారుగా రాణించాడు. ఒక బౌలర్గా అసలు ఆకట్టుకోలేదు అని చెప్పాలి. కెప్టెన్ Rohit శర్మ అతనికి 3 మ్యాచ్లలో ఎక్కువగా బౌలింగ్ కూడా ఇవ్వలేదు. ఇచ్చినా కూడా అతను ఒక వికెట్ కూడా తేలేకపోయాడు. కాబట్టి అతనికి బదులుగా jaiswal ని తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీమిండియా ఈ వరల్డ్ కప్లో Kohli తో ఓపెనింగ్ చేసి భారీ ప్రయోగం చేసింది. కానీ Kohli ఓపెనర్గా విఫలమయ్యాడు. దాంతో సూపర్ 8 Kohli ని 3వ స్థానంలోకి బ్యాటింగ్కి పంపాలని చూస్తుంది. దాంతో Rohit శర్మకు జోడీగా jaiswal ని తుది జట్టులోకి తీసుకోవాలని భావిస్తుంది. Rohit శర్మతో కలిసి jaiswal ఓపెనింగ్కి దిగే ఛాన్స్ ఉంది. ఇక ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన చేసిన శివం దూబే వరల్డ్ కప్లో అంతగా రాణించడం లేదు. అప్పటికి లీగ్ స్టేజ్లో అతనికి 3 మ్యాచెస్లో ఛాన్స్ ఇచ్చారు. ఒక్క మ్యాచ్లో కూడా అతను చెప్పుకోదగ్గ ఇన్నింగ్స్ ఆడలేకపోయాడు. బౌలింగ్లో కూడా అతను మెరుగ్గా రాణించలేకపోయాడు. కాబట్టి అతనిపై వేటు వేయాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తుంది. మరి కెప్టెన్ Rohit శర్మ సూపర్ 8 శివంని పక్కన పెడతారా? jaiswal కి T20 world కప్లో తొలి మ్యాచ్ ఆడే అవకాశం ఇస్తారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.